Hi hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా టేస్టీగా ఉండే మటన్ కొత్తిమీర కర్రీ ఈ తీరులో చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కొత్తిమీరతో చేసే మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ మటన్ కొత్తిమీర కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చక్కగా ఇలా 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోండి. మటన్ వాష్ చేసేటప్పుడు కాస్త కల్లు ఉప్పు యాడ్ చేసుకొని వాష్ చేసుకుంటే క్లీన్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ కొత్తిమీర కర్రీకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకుని కాసేపు ఆయిల్లో ఈ హోల్ గరం మసాలా వేపుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయను కాస్త వేపుకోవాలండి. ఖచ్చితంగా హోల్ గరం మసాలాని ఆయిల్లో యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ పాటు వేపుకోండి, అప్పుడే మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. చక్కగా ఉల్లిపాయ మగ్గించుకోవాలండి. ఈ మటన్ కొత్తిమీర కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. రైస్లోకనే కాదండి, మనం ఎందులోకి తీసుకున్నా సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. చూడండి, ఉల్లిపాయ అనేది చక్కగా ఇలా వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నది మాత్రమే యాడ్ చేసుకోండి. స్టోర్ చేసుకున్నది అస్సలు బాగోదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయిందనుకున్నప్పుడు ఒక 2-3 టమోటాలు మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ప్యూర్ టమోటా పేస్ట్ అండి. మనం యాడ్ చేసిన ఈ టమోటా పేస్ట్ అనేది చక్కగా మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ మగ్గించుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి టమోటా పేస్ట్ని. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రపరచుకున్న మటన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ మటన్ లేత మాంసం అయితే ఇలా నేను ప్రిపేర్ చేస్తున్నట్టు ప్రిపేర్ చేసుకోండి. లేకపోతే ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే మనకి తొందరగా ఉడికిపోతుందండి. లేకపోతే ముక్క అనేది గట్టిగా ఉంటుందండి, చాలా టైం పడుతుంది ఉడకటానికి కూడా. లేత మాంసం అయితే మనం కడాయిలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదే కాస్త గట్టిగా ఉన్న మాంసం అయితే ప్రెషర్ కుక్కర్లో ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకున్నప్పుడే మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది.
మటన్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర అయితే కొలతేమీ లేదండి, నేను ఒక కట్ట వరకు యాడ్ చేశానండి. చక్కగా ఇప్పుడు మటన్ కొత్తిమీర ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. ఈ మటన్ కర్రీలో కొత్తిమీర యాడ్ చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టి మగ్గించుకునేటప్పుడు కొత్తిమీర ఫ్లేవర్తో మటన్ ముక్క అనేది మంచి టేస్ట్తో పాటు అరోమా కూడా భలేగా ఉంటుందండి. చక్కగా ఇలా ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ mutton masala add చేసుకుని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మటన్ మసాలా అనేది ఎక్కువగా యాడ్ చేయకుండా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక 3 మినిట్స్ పాటు మగ్గించుకుందామండి. మీకు ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. లేత మాంసం తీసుకున్నప్పుడు వాటర్ ఏమీ లేకుండానే చక్కగా నేను ప్రిపేర్ చేసినట్టు ప్రిపేర్ చేసుకోండి. మీకు గ్రేవీ కావాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ మగ్గించుకున్నానండి. ఎంతో రుచికరమైన మటన్ కొత్తిమీర కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు రైస్లోకనే కాదండి, రోటీ చపాతీలో కూడా చక్కగా తీసుకోవచ్చు. చివరగా కాస్త కసూరి మేతి యాడ్ చేసుకోండి, భలే రుచిగా ఉంటుందండి. ఈ కసూరి మేతి యాడ్ చేయటం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి సూపర్ మార్కెట్లలో చక్కగా దొరుకుతుందండి కసూరి మేతి అనేది. ఓసారి చక్కగా మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసామంటే ఎంతో రుచికరమైన మటన్ కొత్తిమీర కర్రీ రెడీ అయిపోయిందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ మటన్ కొత్తిమీర కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి. Thank you for watching friends.